Hello friends, welcome to GMR study circle. Friends, మనం ఈ వీడియోలో జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ విశాఖపట్నం నుంచి ఈ యొక్క నోటిఫికేషన్ రావడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్ ఏమిటి, ఏం జాబ్స్ ఉన్నాయి ఒకసారిగా చూస్తే, జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ మరియు సాధికారత కార్యాలయం అల్లూరి సీతారామరాజు జిల్లా మిషన్ వాత్సల్య నందు మంజూరైనటువంటి ఈ కింది తెలిపిన పోస్టును కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేయుటకు గాను అర్హత గల అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానించమైంది. సో ఫ్రెండ్స్, వీటిని అల్లూరి సీతారామరాజు జిల్లాలో జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ మరియు సాధికార కార్యాలయం నుంచి మిషన్ వాత్సల్య అనే పథకం కింద కాంట్రాక్ట్ పద్ధతిలో ఈ యొక్క పోస్టులను భర్తీ చేస్తున్నారు. మరి ఏమేమి పోస్టులను చూస్తే, మొదటగా డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్ DCPOకి సంబంధించి ఏమేమి పోస్టులు ఉన్నాయంటే, సోషల్ వర్కర్ వర్క్ పోస్ట్ ఉంది, 25 నుంచి 42 సంవత్సరాల మధ్య ఉండాల. మరి ఏజు అంటే ఇక్కడ జూలై 1, 2025 నాటికి 25 నుంచి 42 సంవత్సరాల మధ్య ఉండాలి. ఎస్సీ మేల్స్కి ఉంది ఒక పోస్ట్ ఉంది, కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేస్తారు, 18,536 రూపాయల శాలరీ. నెక్స్ట్ పోతే అవుట్ రీచ్ వర్కర్స్ అనేటువంటి ఒక పోస్ట్ ఉంది, సేమ్ 25 సంవత్సరాల నుంచి 42 సంవత్సరాల మధ్య ఉండాలి. ఎస్సీ మేల్స్ ఒక పోస్ట్ ఉంది, కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేస్తారు, 10,592 రూపాయల శాలరీ. నెక్స్ట్ పోతే స్పెషలైజ్డ్ అడాప్టేషన్ ఏజెన్సీ SAA అంటారు. సో ఇక్కడ మేనేజర్ లేదా కోఆర్డినేటర్ ఒక పోస్ట్ ఉంది, సేమ్ 25 నుంచి 42 సంవత్సరాల మధ్య ఉండాలి, ఓపెన్ కేటగిరీలో ఉంటుంది, ఇది కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేస్తారు, 23,170 రూపాయల శాలరీ. నెక్స్ట్ పోతే డాక్టర్ అనే పార్ట్ టైం ఈ జాబు ఒక పోస్టే ఉంది, సేమ్ 25 నుంచి 42 సంవత్సరాల మధ్య ఉండాలి, ఓపెన్ కేటగిరీలో ఉంది, కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేస్తారు, 9,930 రూపాయలు. ఆయాస్ అనేటువంటివి 3 పోస్టులు ఉన్నాయి, సేమ్ 25 నుంచి 42 సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. ఓపెన్ కేటగిరీ ఉమెన్స్కి ఒకటి ఉంది, విహెచ్కి ఒకటి ఉంది, ఎస్సీ ఉమెన్స్కి ఒకటి ఉంది, బీసీఏ ఉమెన్స్కి ఒకటి ఉంది, కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేస్తారు, 7,944 రూపాయలు అనమాట. సో ఇట్లా ఈ పోస్టులు. మరి ఈ పోస్టులకి అప్లై చేసుకోవడానికి ఎలా చేసుకోవాలి, లాస్ట్ డేట్ ఎప్పుడైనా కానీ ఒకసారి చూస్తే, ఆసక్తి గల అభ్యర్థులు డిస్ట్రిక్ట్ వెబ్సైట్ alluri sitaramaraju.ap.gov. నుండి దరఖాస్తు అంటే సివిని డౌన్లోడ్ చేసుకొని టర్మ్ ఆఫ్ రెఫరెన్స్ ప్రకారం పూర్తిగా వాటిని ఫిల్ చేసి ధ్రువపత్రాలను జత చేసి ఏప్రిల్ 2, 2025 నుంచి ఏప్రిల్ 16, 2025 లోపు కార్యాలయం యొక్క పనిదినముల్లో అంటే సాయంత్రం 5 గంటల లోపు జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ మరియు సాధికారత అధికారిని తలారి సింగి, బాలసదము ప్రక్కన, పాడేరు, అల్లూరి సీతారామరాజు జిల్లా. అయ్యా పిన్ కోడ్ నెంబర్ వచ్చేసరికి 531024కి సమర్పించాలి. సో ఈ అడ్రస్కి బై అంటే పర్సనల్లీ అయినా ఇవ్వాలి, లేదా పోస్టులను పంపొచ్చు. సో మేబీ పర్సనల్ ఇవ్వడమే ఉత్తమం అనిపిస్తుంది ఫ్రెండ్స్. సో ఒక్కోసారి పోస్టులు డిలే అవుతుంటాయి. మరి ఈ పోస్టులకు సంబంధించి సేమ్ ఇదంతా ఇక్కడ ఇంగ్లీష్లో ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి క్వాలిఫికేషన్స్ మనం చూద్దాం. సో ఈ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సంబంధించి ఈ సోషల్ వర్కర్ అనేటువంటి ఈ పోస్ట్కి కానీ చూస్తే graduate preferably in BA in social worker or sociology, social science from recognized university, weightage from work experience candidate, proficiency in computers. So work experience కంప్యూటర్లో ఉంటే వెయిటేజ్ ఇవ్వడం జరుగుతుందంట. నెక్స్ట్ పోతే అవుట్ రీచ్ వర్కర్కి సంబంధించి కానీ చూస్తే 12th class pass అయి ఉండాలి, from recognized board or equivalent board, good communication skills ఉండాలి, వెయిటేజ్ ఫ్రమ్ ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ అనేటువంటి ఇవ్వడం జరుగుతుందంట. నెక్స్ట్ పోతే మరికొన్ని పోస్టులు మేనేజర్ లేదా కోఆర్డినేటర్ పోస్ట్ కానీ చూస్తే ఆ post graduate in social worker, దీన్నే MSW అంటారు, masters degree in psychology, MSc home science, next recognise university నుంచి ఉండాలి, 3 years experience computer నాలెడ్జ్లో ఉండాలి. అంతేకాదు protection issue including 1 year of overseeing institutions that provide residential care and support to childrens. So ఇది ఉండాలి. దీంతో పాటు ఇంకా ఎన్జిఓస్కి సంబంధించి ఇట్లా ఇవ్వడం జరిగింది. సో మరి ఇక్కడ డాక్టర్ అనేటువంటి ఈ పోస్ట్కి ఖచ్చితంగా ఎంబీబీఎస్ ఉంటుంది. సో ఆ పోస్టు ఆయాస్కి సంబంధించి క్వాలిఫికేషన్ కానీ చూస్తే should have experience of taking care of infants and childrens below 6 years. So ఇది ఆయాస్కి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్. దీని యొక్క అప్లికేషన్ కానీ చూస్తే మనం ఇక్కడ కరికులం విటా సివి ఫామ్స్ అనేటువంటివి మీరు వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. సో మీ నేమ్, ఫోటో అంటించాలి, నేము, పోస్ట్ నేమ్, ఏ పోస్ట్కి అప్లై చేస్తే ఆ పోస్ట్ నేమ్ రాయాలి, candidate name, father name, address ఇవ్వాలి, telephone number, date of birth, so age, years, months ఎంతలో ఉందో చూడాలి. నెక్స్ట్ పోతే క్యాస్ట్ కేటగిరీ ఏంటి రాయాలి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అనేటువంటివి మొత్తం ఇక్కడ రాయాల్సి వస్తుంది అనమాట. So 10th, inter, degree, so అవి. నెక్స్ట్ పోతే membership of professional association, so if any కానీ ఉంటే అవి చేయాలి. అదర్ ఏమైనా ట్రైనింగ్ ఏమైనా ఉంటే కంప్యూటర్ స్కిల్స్, లాంగ్వేజెస్, నీకు తెలిసినటువంటి languages, work undertaken that best illustration capability to handle the task assigned, so next certificate ఇంకా అవన్నీ ఇచ్చాడు. సో ఇవి ఈ పోస్టులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరి ఫ్రెండ్స్, ఈ యొక్క అల్లూరి సీతారామ జిల్లా నుంచి మరికొన్ని జాబ్స్ కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. సేమ్ ఇక్కడ జిల్లా మరియు శిశు సంక్షేమ మరియు సాధికార కార్యాలయం అల్లూరి సీతారామరాజు జిల్లా పరిధిలో ఉన్నటువంటి మంజూరైనటువంటి వన్ స్టాప్ సెంటర్ నందు పనిచేయటకు పూర్తిగా కాంట్రాక్ట్ పద్ధతి ద్వారా, అంటే దీన్ని కాంటర్మినస్ విత్ the scheme ద్వారా ఈ పోస్టుని ఏం చేస్తారంటే సెలక్షన్ కమిటీ చైర్మన్ శ్రీయుత జిల్లా కలెక్టర్ వారు ఒక సంవత్సరం కాలపరిమితికి గాను మహిళా అభ్యర్థుల్ని దరఖాస్తులు కోరడమైంది. సో ఇవి ఏంటంటే వన్ స్టాప్ సెంటర్ నందు పనిచేయడానికి ఓన్లీ ఫిమేల్సే ఈ యొక్క జాబ్స్కి ఎలిజిబుల్ అన్నమాట. సో దీనికి ఏజ్ లిమిట్ అనేటువంటి సేమ్ 20 సంవత్సరాల నుంచి 42 సంవత్సరాల మధ్య ఉండాలి. సో ఎప్పుడంటే జూలై 1, 2025 నాటికి. మరి ఏమేమి యొక్క పోస్టులు ఉన్నాయి కానీ చూస్తే పోస్ట్ వచ్చేసరికి సైకో సోషల్ కౌన్సిలర్ ఉమెన్ ఒక పోస్ట్ జనరల్లో ఉంది. సో దీని qualification service to any women having professional degree, diploma in psychology, లేకపోతే psychiatry, neuro science with a background health sector and preferably the least 3 years experience of working with a government on non recognise health project program at the district level ఉండాలి. సో 20,000 రూపాయల శాలరీ ఇవ్వడం జరుగుతుంది. ఏజ్ అనేటువంటి చెప్పుకున్నాం కదా ఇంతకుముందు. సో 20 నుంచి 42 సంవత్సరాల మధ్య ఉండాలి. నెక్స్ట్ పోతే మల్టీపర్పస్ స్టాఫ్ కుక్ అనేటువంటిది. ఈ యొక్క మల్టీపర్పస్ స్టాఫ్ యాక్ట్ క్వాలిఫికేషన్ కానీ చూస్తే a person who have literature with knowledge or experience of working in the relevant domain, high school pass or equivalent అనేటి ఉండాలి. 13,000 రూపాయల శాలరీ. సెక్యూరిటీ గార్డ్ లేదా నైట్ గార్డు ఉమెన్ ఒక పోస్టు ఎస్సీ ఉమెన్స్కి ఉంది. So service good to any person having at a 2 years experience of working as security personnel in a government or reputed organizing at the district state level. She should preferably retired military or paramilitary personnels. So రిటైర్డ్లో ఉన్నటువంటి లేదా పారామిలిటరీకి సంబంధించిన వాళ్ళు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. 15,000 శాలరీ. సో ఆసక్తి గల మహిళా అభ్యర్థులు females only district website same alluri sitaramaraju.ap.gov. నుంచి ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని సేమ్ ఏప్రిల్ 2, 2025 నుంచి ఏప్రిల్ 16 తేదీలోపు ఇక్కడ చేయాలి. సో దీనికి కూడా సేమ్ అడ్రస్ మనకి ఇచ్చారు. జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ మరియు సాధికారిత అధికారిని, తలారి సింగ్ బాలసదన పక్కన, పాడేరు, అల్లూరి సీతారామ జిల్లా, పిన్ కోడ్ 531024 సమర్పించాలన్నమాట. సో ఇది ఈ యొక్క పోస్టులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.